అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నామండి. అయితే ఈ రాశి వారికి ఈ నెల మూడు, నాలుగు, ఐదు తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో అద్భుతం చూస్తారు. ఇకపై మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే మీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది, ఎందుకు ఇలా అదృష్టం పట్టబోతుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు ఏ పరిహారాలు చేయటం వలన ఇంకా శుభ ఫలితాలు పొందుతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మనకు చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటిదాకా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిది చాలా మంచి మనస్సు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎదుటివారు కష్టాల్లో ఉంటే వీరికి చేతనైనంత సహాయం అయితే వెంటనే చేస్తారు. ఇకపై ఈ రాశి వారికి గ్రహాలు అనుకూలించటం వలన అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఇకపై మీరు అనుకూలమైన ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్నీ కూడా చక్కగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు బంగారం కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీకున్న ఆస్తిని లేదా ధనాన్ని రెట్టింపు చేయడానికి అనేక రకాల మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. అంతేకాదు, ఇంతకుముందు ఎవరైతే మిమ్మల్ని ఎందుకు పనికిరావు అని నింద వేసి అవమానించారో వారి నోటితోటే వారు మిమ్మల్ని శభాష్ అని మెచ్చుకునే విధానంగా మీ ఆలోచన ప్రవర్తన ఉంటుంది. ఈ రాశి వారు ఎక్కడైనా సరే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అంటే అది కేవలం వీరి కోపం వలనే. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అన్న సామెత మీరు వినే ఉంటారు. అయితే ఈ సామెతను మీరు ఈ సమయంలో బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని గమనిస్తే గనక ఈ సమయంలో మీకు మీ మాట తీరు వలన శత్రువులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. బంధువుల్లో గొడవ గొడవలు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి కొంచెం కాస్తంత కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మిగతాదంతా కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా దైవ బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వచ్చిన సమస్యలన్నీ కూడా ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. దేని గురించి కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఒక కంగారు పడే విషయం ఏదైనా ఉంది అంటే గనక ఈ మార్చి నెల నుంచి కొంచెం మీ లైఫ్ పార్ట్నర్కి అంటే మగవారికి ముఖ్యంగా మగవారికి సంబంధించి వాళ్ళ భార్యలకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేటివి వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే తొందరగా తగ్గిపోయే హెల్త్ హెల్త్ ఇష్యూస్ వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడుతుంటారు. ఆ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటూ ఉంటే అవి ఎలా వచ్చాయో అంతే త్వరగా తగ్గిపోతాయి. ఈ మార్చి నెల వచ్చిన తర్వాత అదొక్కటి తప్పితే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారంగా పరంగా కానీ చాలా అద్భుతంగా ఉంది. బంధుమిత్రుల పరంగా కూడా మంచి అవకాశం అయితే మీకు క కలుగుతుందన్నమాట. అందరూ కలిసినప్పుడు నవ్వుతూ మాట్లాడుకోవడం, సరదాగా మాట్లాడుకోవడం ఇటువంటివన్నీ కూడా మంచిగా జరుగుతాయన్నమాట. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ రాశివారు ఏదైనా కానీ మనసులో ఉంచుకోరు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తుంటారనమాట. అంటే ముక్కుసూటి మనసులని చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా ఏదైనా కానీ మనసులో ఉంచుకొని పైకొకటి మాట్లాడే మనస్తత్వం వీరికి ఉండదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా లేదైనా అవని అని చెప్పేసి మొహాన్ని మాట్లాడేస్తూ ఉంటారు. సో దాని వలన కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది, అది చూసుకోండి. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో అదొక్కటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే మీ బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, ఇరుగు పొరుగు వారిలో కానీ వీరికి పొగరు ఎక్కువ అని అనుకుంటారు. అయితే ఆ సమయానికి అలా అనిపించవచ్చు, కానీ వీరికి ఏ మాత్రం పొగరు అనేది ఉండదు. ఎందుకంటే వీరి చాలా సున్నితమైన మనసు, మనసులో కూడా ఏది ఉంచుకోరు. అలా ఎవరికి తెలుస్తుందంటే వీరు పక్కనే ఉండి చూస్తూ ఉంటే అప్పుడు మీ పక్కన ఉండే వారి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. గ్రహాలు అనుకూలించటం వలన వృత్తిపరంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. వృత్తిపరంగా చాలా ఆర్థిక లాభాలు ఉన్నాయి. ఏదైనా కానీ కలిసి వచ్చే కాలంలోనే పట్టుకోవాలి, ఏదైనా కా కలిసి వచ్చే కాలంలోనే సంపాదించుకోవాలని చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు సరైన టైం అనేది మీకు స్టార్ట్ అయిందండి. ఈ రాశి వారికి ఏదైనా సంపాదించుకోవాలన్నా, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలన్నా కానీ, ఉన్న వ్యాపారాన్ని కొంచెం డెవలప్ చేసుకోవాలన్నా, కొత్త ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్ ద్వారా అటెండ్ అవ్వాలనుకున్నా, ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా మీకు చాలా అదృష్టదాయకంగా పనిచేస్తుందన్నమాట ఇప్పుడున్న కాలం అనేది. కాబట్టి ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు ఏవైనా ఉన్నట్లయితే తప్పకుండా చేసుకోండి. కాకపోతే కొంచెం ఖర్చు లేకపోయే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఖర్చు చేసే ముందు ఈ ఖర్చులు మేము ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల మాకేమైనా ఉపయోగం ఉందా, ఇది మేము ఖర్చు చేయవచ్చా అని ఆలోచించుకోండి. ఇలా ఆలోచించుకునే ఖర్చు చేస్తే గనక మీరు కొద్దిగా ఖర్చుల్ని తగ్గించుకోగలుగుతారు. ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని పట్ పెట్టకూడని దగ్గర ఖర్చు పెట్ట దగ్గర ఉంటేనే బాగుంటుంది అనమాట. అది చాలా తెలివిగా ఆలోచించుకొని చేసుకోవాలి. ఇక ఈ రాశి వారి యొక్క విషయానికి వస్తే వీరు చాలా తెలివైన వారండి. వారికంటూ ఏదైనా ఒక పని అప్పచెప్తే ఆ పనిని సక్రమంగా చేస్తారనమాట. అంతేకాదు దానికి ఏ వంకలు పెట్టరు. దాన్ని ఏ టైంలో ముగించాలో ఆ టైంకే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసి వారిని అప్పచెప్తారు. దీనివల్ల ఉద్యోగాలు చేసే దగ్గర బాసుల దగ్గర ప్రశంసలు పొగడ్తలు వచ్చే అవకాశం ఉందన్నమాట.
ఇక స్నేహం పరంగానైతే చాలా మంచిగా ఉంటారు. స్నేహితులకి కష్టాలు ఉన్నారని తెలిస్తే వారి కోసం ఏదైనా చేస్తారనమాట. అంత గొప్ప నమ్మకం కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎవరికైనా స్నేహంలో కంటే ఉంటే వారిని అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే వారంతట మంచటి స్నేహితులు మరో జన్మలో ఉండకపోవచ్చు. అంత మంచి నమ్మకం తగిన వారు ఏదైనా కానీ కొన్ని పర్సనల్ విషయాలు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పవద్దు అని ఈ రాశి వారికి చెప్తే కనుక ప్రాణం పోయిన మూడో మనిషికి ఆ విషయాన్ని తెలియనివ్వరనమాట. అంత నిక్కచ్చిగా ఉంటారు ఈ రాశివారు. ఇక వీరికి విదేశీ ప్రయాణాలు కూడా తగిలే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే వీరికి ఈ సమయంలో అంటే ఈ మార్చి నెలలో కొన్ని ప్రయాణాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రయాణం చేసేటప్పుడు బండిలో ఒక వెల్లుల్లిపాయను పెట్టుకోండి, లేదా అమ్మవారికి కుంకుమార్చన చేసిన కుంకుమను పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు చిన్న చిన్న ప్రమాదాలు ఏవి కూడా జరగకుండా ఉంటాయి. ఈ ఒక్కటి జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించండి. కారులో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించండి. రోడ్డు మీద అటు ఇటు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడైతే ఖచ్చితంగా చూసుకొని రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంచెం స్వల్ప గాయాలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి ఇది ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు. అమ్మవారి కుంకుమను ధరించండి. ఆంజనేయ స్వామి కుంకుమను కానీ, అమ్మవారి కుంకుమను కానీ, ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించడం వలన మీకు ఎటువంటి ప్రమాదాలు తప్పే అవకాశం అయితే ఉంది. ఇక మీ ఇంటికి ఏదైనా గోమాత వస్తే గోమాతకు తినిపించటం కానీ, బెల్లంతో కలిపి నైవేద్యాన్ని తినిపించడం కానీ, ఇంకా గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం, గోమాత వెనక భాగాన తాకడం చేస్తున్నా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు చేసే పని పట్ల కూడా మీకు అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారనమాట. ఒక గోమాత నమస్కరించుకుంటే చాలు, మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. మీలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకేమైనా అప్పులు ఉన్నా కానీ ఈ అప్పులన్నీ కూడా మార్చి నెలలో తీరిపోయే అవకాశం అయితే కనిపిస్తుందండి. మీకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల కూడా మీకు చెడు అనుభవం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. ఎక్కువగా ఈ సమయంలో మీరు శుభవార్తలు వింటారు. సో చూశారు కదండి, ఈ నెల మూడు నాలుగు ఐదు తేదీలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు చేసుకుంటూ మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నానండి. ఈరోజు పిల్లలు మీ పనిలో సహాయం చేస్తారు. వివాహం కోసం కొంతమంది వ్యక్తులు షార్ట్ లిస్ట్ చేయడం మరియు సమావేశాన్ని నిర్వహించడం గురించి ఆలోచించవచ్చు. సంబంధాలు స్వేచ్ఛ మరియు గౌరవం కలవ సహ ఉద్యోగులు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు.
స్వార్థపరమైన వ్యక్తులను చూసి మీకు కోపం పెరుగుతుంది. కుటుంబంలో ఎప్పుడు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారిని వాళ్ళ కోపం పెరుగుతుంది. కుటుంబ బాధ్యతలను తిరస్కరించడం అశాంతిని కలిగిస్తుంది. ఈరోజు ఒక స్త్రీ వల్ల అవకాశాలు పోతాయి. ఈరోజు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోకపోవడం ఇతరులకు అనుకూలంగా ఉండకపోవచ్చు. ఈ రాశి విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించాలి. మీరు నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని మీరు ఆనందంగా గడుపుతారు. ఆందోళన వల్ల వ్యక్తి మరింత జాగ్రత్తగా ఈరోజు ఈ రాశి వారి గొడవలకు దూరంగా ఉంటారు. మీ పిల్లలు మంచి నిర్ణయం, మంచి భవిష్యత్తు.